మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఏంటంటేనండి, నేను పప్పుచారు ప్లస్ ఆలు ఫ్రై చేస్తూ మీకు నేను ఒక విషయం చెప్పడానికి వచ్చానండి. ఒక అమ్మాయి వచ్చి మెసేజ్ పెట్టిందండి. తన వయసు అంటండి 33 సంవత్సరాలు. ఆ అమ్మాయికి ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ప్లస్ గర్భవాపు ఉంది, అలాగే థైరాయిడ్ ఉందటండి. పిల్లలైతే లేరు. 3 నెలలకు ఒకసారి డేట్స్ వస్తాయంట. ఆ డేట్స్లో కూడా బ్లీడింగ్ 15 రోజులు అవుతుందట. నిజంగా అమ్మాయి పరిస్థితి కూడా చాలా దారుణంగానే ఉందని చెప్పాలి. ఎందుకంటే మరీ చిన్న వయసు, దానికి తగ్గట్టు పిల్లలు కూడా లేరు. పైగా గర్భసంచి తీసేయాలన్నారంటండి. ఈ అమ్మాయి ఇప్పుడు ఆ అమ్మాయికి ఇదివరకు చెప్పాను చూసారు, ఆ అమ్మాయి కన్నా దారుణంగా ఉంది ఈ అమ్మాయి పరిస్థితి. అయితే ఈ అమ్మాయి ఏంటంటే ఈ ఫైబ్రాయిడ్ తగ్గడానికి, గర్భవాపికి మామూలుగా మన గచ్చకాయ అనేది వాడుకోవచ్చు, తగ్గిపోతుంది. కానీ థైరాయిడ్ కూడా తగ్గుతుంది ఇంచుమించు. కానీ బ్లీడింగ్ అవుతుంది 15 రోజులకు ఒకసారి, అదే 3 నెలలకు ఒకసారి డేట్ వస్తుంది, 15 రోజులు ఏకదాటిగా అయిపోతుంది అన్నప్పుడు ఈ అమ్మాయి ఏం చేయాలి? ఆ డేట్స్ టైంలో మాత్రం కంపల్సరీ గచ్చకాయ అనేది మానేసేయాలి, అంతే కదండి. గచ్చకాయని మానేసి ఫుడ్ అనేది మార్చుకోవాలి. ఇక చూడండి, నేనైతే బియ్యముని కొర్రలు ఇవి రెండు కూడా నైట్ నానబెట్టి వండుతున్నాను నేను, అది కూడా వార్చేస్తున్నాను. ఈ గింజ మనం వేరేలా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది అసలు వంచకూడదు. కానీ మామూలుగా రైస్ వంచుకుంటే ఆ గింజతో కూడా మనం రకరకాలుగా నైట్ అందులో అన్నం వేసుకుని మార్నింగ్ తినొచ్చు. ఇందులో B12 అనేది చాలా పుష్కలంగా ఉంటుందండి. ఇప్పుడు పిల్లలకండి B12 లేకపోవడం వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి, అంతే కదండి. వైట్ రైస్ వాడుతున్నారు, అందులో B12 ఉండట్లేదు. అలాగే ఫైబర్ కంటెంట్ అనేది ఉన్న ఫుడ్ తీసుకోకపోవడం వల్ల కూడా ఈ ఫైబ్రాయిడ్స్, గర్భవాపులు ఇవన్నీ కూడా వాటి యొక్క ప్రభావమేనమాట. ప్లస్ ఆ అమ్మాయి వచ్చి ఏం చేయాలి అంటే కంపల్సరీ తన ఫుడ్ స్టైల్ అనేది ఫస్ట్ మార్చుకోవాలండి. మార్చుకోవాలి. ఎందుకంటే ఆ స్టైల్ మారనంతసేపు ఏ గచ్చకాయ కదా కదా అమెరికా వెళ్ళి మందులు తెచ్చుకుని వేసుకున్నా కూడా తగ్గదు. అలా ఉన్నారు ఇప్పుడు అందరి పరిస్థితినండి. ఫస్ట్ మన లైఫ్ స్టైల్ అనేది మార్చుకోవాలి. నేను ప్రతి వీడియోలో అదే చెప్తాను. వైట్ రైస్ అయితే మానేసేయాలి, ఫుల్గా వైట్ రైస్ మానేసేసి ఇలా బ్రౌన్ రైస్ కానీ జొన్న రొట్టెలు కానీ వాడుకోవాలి. అలాగే గచ్చకాయ పొడి కూడా ఎలా అంటే తెలుసు కదా, ఒక్క గచ్చకాయకి 3 మిరియాల చొప్పున అలా 40 మిరియాలు, సారీ 40 గచ్చకాయలు, 4 3 12, 120 మిరియాలు వేసి దంచుకుని ఆ పొడిని మార్నింగ్ అర స్పూను మజ్జిగలో వేసుకు తాగాలి. అయితే ఈ అమ్మాయికి ఒక గర్భవాపు అనుకోండి, ఒక్క పూటే తాగాలి. కానీ రెండు ఉన్నాయి, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, థైరాయిడ్ ఉన్నాయి కాబట్టి ఈ అమ్మాయి 2 పూట్ల తాగాలి. 2 పూట్ల తాగాలి. ఎందుకంటే మార్నింగ్ అర స్పూను, ఈవినింగ్ అర స్పూను, అంటే ఇంచుమించు ఈ పొడి వచ్చి ఒక 20 రోజులు వస్తుంది. అయినా కూడా మళ్ళీ ఒక 20 రోజులకి మళ్ళీ చేసుకుని మళ్ళీ తాగుతూనే ఉండాలన్నమాట. ఇంచుమించు 2 పూటలు వాడగలగాలి. కొంచెం వేడి చేస్తుంది, వేడి చేసినా మరి భయపడకూడదు. ఎందుకంటే వేడి తగ్గించుకోవడానికి కంపల్సరీ దానిమ్మ రసం, మజ్జిగలు, బార్లీ వాటరు కంపల్సరీ తాగాలి. తాగకపోతే మాత్రం పని అవ్వదు. నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఒక్కొక్కరు గర్భవాపు ఒకటే ఉందనుకోండి, ఒక పూట తాగేసేసి సరిపోతుంది. కానీ అన్నీ కలిపి ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ 2 పూటలు తాగవలసిందే. ఇది కూడా 40 రోజులకి గర్భవాపు అనేది కన్ఫర్మ్గా తగ్గిపోద్ది, అందులో డౌట్ లేదు. కానీ ఫైబ్రాయిడ్స్ కొంచెం లేట్ అవ్వేలా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఫైబ్రాయిడ్స్ అనేవి, అలాగే గెడ్డలు, గర్భసంచిలో గెడ్డలు ఉంటాయి చాలామందికి, అవి కూడా కొంచెం లేట్ అవుతాయి. వాళ్ళకు కూడా కొంచెం ఎక్సెస్గా వాడుకోవాలి. 40 రోజులతో అవ్వదు, ఇంకో 40 రోజులు అనేది వాడుకోవాలి. థైరాయిడ్ అయితే కంట్రోల్లోకి వచ్చేస్తుంది. థైరాయిడ్ కూడా ఇప్పుడు గచ్చకాయకి థైరాయిడ్ కూడా బాగా తగ్గిపోతుంది, అసలు సమస్య లేదు, బాగా తగ్గిపోతుంది. అలాగే ఈ అమ్మాయికి బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉందనేది కూడా, అంటే హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోవాలండి. హిమోగ్లోబిన్ టెస్ట్ అనేది 12 పాయింట్లు ఉండాలి. లేదు అంటే మాత్రం అది మనకి తగ్గడం ఉండటానికి రక్తం కూడా ఉండాలి. 12 పాయింట్లు ఉంటేనే మనం ఏ మందు వేసినా దానికి రిజల్ట్స్ అనేది తొందరగా వస్తాయి అన్నమాట. బ్లడ్ లేకపోతే ఎంత ఎలా ఉంటుందో అన్నది మొన్న నేను ఒక అమ్మాయి అన్నాను కదండి, హాస్పిటల్ పెట్టారు. ఆ అమ్మాయికి ఏంటంటే అన్నీ బాగానే ఉన్నాయి, బ్లడ్ పర్సంటేజ్ అనేది చాలా అంటే చాలా తక్కువ ఉంది. కానీ దానివల్ల ఆ అమ్మాయికి ఏంటంటే వాళ్ళకి కొంచెం గ్యాస్ నొప్పిలాగా, హార్ట్లో నొప్పిలాగా వచ్చేసేదండి. వీళ్ళు ఏమనుకున్నారంటే బహుశా ఈ అమ్మాయికి హార్ట్లో ప్రాబ్లం ఏదో ఉందని అనుకునేవారు అనమాట. కానీ తీరా టెస్టులు చేస్తే ఏ ప్రాబ్లం లేదండి. ఈసీజీ తీశారు, ఈకో టెస్ట్ అని అది కూడా చేస్తారు హార్ట్కి సంబంధించి, అన్నీ చేసేసారు. ఊపిరితిత్తులు ఏమన్నా ప్రాబ్లమా అంటే గ్యాస్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఊపిరి అందనట్టుగా ఉండేదన్నమాట అమ్మాయికి. అది కూడా చేసేస్తే అందులో కూడా బాగానే ఉందని వచ్చిందనమాట. అప్పుడు ఏంటి అనేసి ఇంకొంచెం లోతుగా వెళ్ళి బ్లడ్కి సంబంధించి ఐరన్ టెస్ట్ అనేసి ఒకటి చేశారనమాట. ఐరన్ టెస్ట్, కాల్షియం టెస్ట్ అని వేరువేరుగా ఉంటాయి అనమాట అండి. హిమోగ్లోబిన్ కాకుండా హిమోగ్లోబిన్ టెస్ట్ అంటే పర్సంటేజ్ తెలుస్తుంది. అలాగే అందులో కూడా ఆ హిమోగ్లోబిన్ 12 పాయింట్లు ఉన్నా కూడా నీరసంగా ఉంది అంటే అప్పుడు ఈ కాల్షియం టెస్ట్ చేస్తారు. ఈ కాల్షియం టెస్ట్ ఏంటంటే అందులో ఉన్న కణాలు రెడ్గా ఉండకుండా లైట్ కలర్ గోధుమ రంగులో ఉన్నాయి అంటే మళ్ళీ అది తేడానే. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఐరన్ టెస్ట్ చేస్తారు. ఐరన్ టెస్ట్లో తేలుతుంది అనమాట ఈ అమ్మాయికి ఫెర్రీ బాండింగ్ అనేసి అందులో ఉంటాయి, అందులో హార్మోన్స్కి సంబంధించిన పేర్లు అనమాట. అవి తక్కువగా ఉన్నాయి అని తెలిసిందండి. ఇంతకీ 24 ఉండవలసిన కౌంటు ఆ అమ్మాయికి 2 ఉంది. అంటే ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. అమ్మాయి అన్నీ బాగానే చేసుకోగలుగుతుంది, ఊపిరి అందనట్టుగా ఉంటుంది, ఆయాసం వచ్చేస్తుంది. ఇంతకీ 11 పాయింట్ల కోలు ఉందండి బ్లడ్, 11 అయినా కూడా ఆ అమ్మాయికి చాలా తేడాగా ఉందనమాట. చూసారు, హిమోగ్లోబిన్ ఉన్నా కూడా 12 పాయింట్లు ఉన్నా కూడా నీరసంగా ఉండి పని ఏమీ చేసుకోలేకుండా ఆయాసపడుతూ ఇలా ఉన్న పిల్లల్ని కంపల్సరీ బ్లడ్లోని ఐరన్ టెస్ట్ చేయించుకోవాలి. ఐరన్ డెఫిషియన్సీ టెస్ట్ అని ఒకటి ఉంటుంది అనమాట. అది చేయించుకుంటే అందులో పాయింట్స్ తెలుస్తాయి. మరలా హెల్త్ అనేది చూసారా, ఒకదానికొకటి ఒకదాని నాకు బ్లడ్ ఉందండి, అన్నీ ఉన్నాయండి, అయినా కూడా నాకు ఇలా ఉందండి అనేసి చాలామంది అంటూ ఉంటారు కదా. వాళ్ళ కంపల్సరీ ఐరన్ టెస్ట్ అనేది చేయించుకోవాలి. ఈ బ్లీడింగ్ హెవీగా అవుతున్న వాళ్ళు కంపల్సరీ ఈ టెస్ట్ చేయించుకోండి. మీకు అర్థమైంది కదా. ఫస్ట్ హిమోగ్లోబిన్ చేయించుకోండి. అసలు ఎంత పర్సెంటేజ్ ఉండాలి, 12 పాయింట్లు ఉండాలి, ఓకే. అయినా కూడా డల్గా డల్గా ఉంటుంది, కొందరు చాలా నీరసంగా కాళ్ళు లాగేసి కాస్త పని చేసేసరికి అలసిపోతూ ఉంటారు. అప్పుడు ఐరన్ డెఫిషియన్సీ అనేసి ఒక టెస్ట్ చేయించుకోవాలన్నమాట. ఆ టెస్ట్లో కనుక మనకి పాయింట్స్ ఎన్ని ఉన్నాయని చూస్తారు. చూసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట. ఆ అమ్మాయికి అలాగే అయిందండి, చాలా డేంజర్ అయిపోయింది అసలు ఫస్ట్ అయితేనే. గబగబా తీసుకెళ్ళాక తర్వాత అమ్మాయికి టెస్టులన్నీ చేశాక అప్పుడు ఆ ఐరన్కి సంబంధించిన ఒక సిలైన్ ఎక్కించారనమాట. వేయించాక కూడా మరలా తనకి ఒళ్ళంతా దద్దురు వచ్చేసింది అనమాట. చాలా అది ఎక్కించాక కూడా చాలా సివియర్ అయింది. ఎక్కించేస్తే ఒళ్ళంతా దద్దురు వచ్చేస్తే గబగబా మళ్ళీ డాక్టర్ని పిలిస్తే వాళ్ళు ఏం చేశారంటే కంగారు పడి ఎవిల్ అనేసి ఒకటి ఉంటుంది. ఎవిల్ ఇంజెక్షన్ అనేది రియాక్షన్ ఇంజెక్షన్ అనమాట అది. ఎందుకంటే ఏదన్నా దద్దురు వచ్చినా, పాములు కరిసినా, అలాగే మనకి తేళ్ళు కుట్టినా, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఎవిల్ అని ఒక ఇంజెక్షన్ 2 ml మాత్రమే చెయ్యాలి. మరి అమ్మాయి నర్సు ఎక్కడ ఏదైనా పొరపాటు చేసిందో ఎక్కువ చేసేసిందేమో అనేసి మాకు డౌట్ వచ్చిందనమాట. ఎలాగంటే 2 ml కన్నా ఎక్కువ చేయకూడదు అది ఎవిల్ అనేసి. ఆ అమ్మాయి దద్దురు చూసి వీళ్ళు కంగారు పడిపోయారు, వాళ్ళు కంగారు పడిపోయారు. కానీ దద్దురు వచ్చినప్పుడు కాసేపు కంగారు పడకుండా అలా ఉండవలసింది. నేను అక్కడికే చెప్పాను, ఉన్నాను కదా పక్కనే, దద్దురు అనేది కామను, ఐరన్ ఐరన్ అనేది బాడీలోకి వెళ్ళేసరికి తెలియకుండానే డిస్టర్బెన్స్ అనేది వస్తుంది అనమాట. బాడీ అంతా సెల్స్ అన్నీ డిస్టర్బెన్స్ వచ్చి దద్దుర్లు వచ్చేసాయి. దద్దురంటే చిన్న చిన్న పొక్కుల్లా వచ్చేసాయి అనమాట. కాసేపటికి ఏ కలబందో ఏదో ఒకటి రాస్తే సరిపోతుంది. ఈ లోపల వీళ్ళు ఎక్కువైపోతున్నాయి, చేతుల నిండా వచ్చే కాళ్ళ మీద వచ్చిన తర్వాత చేతుల మీద వచ్చింది. గబగబా వెళ్ళి డాక్టర్ చెప్పడంతో ఏవిల్ ఇంజక్షన్ అతను వాళ్ళు అంటే కంగారు పడిపోయి ఏవిల్ చేసేసారు. చేసేసాక చూడండి, ఈ అమ్మాయి మళ్ళీ విపరీతమైన గుండె చల్లబడిపోతుందని, కాళ్ళు చల్లబడిపోయండి, చాలా చల్లబడిపోయి అసలు చాలా కంగారు అయిపోయింది అనమాట. వాళ్ళు వచ్చి గబగబా కంగారు పడిపోయి చేసేసరికి ఈసీజీ గబగబా ఈసీజీ చేశారు, పర్ఫెక్ట్గా ఉంది. మరలా ఏం చేశారంటే షుగర్ టెస్ట్ చేశారు. ఇంకా లో షుగర్లో పడిపోయిందేమో ఈ అమ్మాయి పరిస్థితి అనేసి. ఆ లో షుగర్ కాదు, కన్ఫామ్గా ఉంది. బీపీ చెక్ చేశారు, కరెక్ట్గా 110 ఉంది. అన్నీ బాగానే ఉన్నాయి, ఈ అమ్మాయి కంగారు పడుతుంది తప్ప అనేసి. అమ్మాయి అయితే బాగా గుండె పట్టేసుకుని గుండె చల్లగా అయిపోతున్నట్టుగా ఫీలింగ్ అనమాట. ఏవిల్ ఇంజెక్షన్ అంతే, కంగారు పడక్కర్లేదు. ఏవిల్ ఇంజెక్షన్, ఆ ఏవిల్ ఇంజెక్షన్ ఎవరికి చేసినా కూడా అది డిస్టర్బెన్స్గా అవుతుందండి. బ్రెయిన్ మొద్దుబారినట్టు మగత వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అది మత్తుకు సంబంధించింది. కొంచెం చర్మ వ్యాధులు ఉన్నప్పుడు కంపల్సరీ ఏవిల్ ఇంజెక్షన్ చేస్తారు. కాబట్టి ఈ బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళు కంపల్సరీ వెళ్ళి ఈ టెస్ట్ కూడా చేయించుకోండి. చేయించుకుంటే ముందే వాళ్ళు ఎంత ఉంది, ఎంత ఉండాలి అన్నది కూడా చెప్తారనమాట. చెప్పి దాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకుంటే అప్పుడు కూడా ఈ కాళ్ళు లాగటం, నీరసం, అలాగే ఫుల్గా బ్లీడింగ్ అనే వాళ్ళకి ఫుల్గా బాడీలో కావాల్సిన బ్లడ్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఫుడ్ మీద ఒక్కొక్కసారి కవర్ అవ్వదు. మనం ఒక్కొక్కసారి ఎంత తిన్నా సరే రక్తం పడతలేదు అన్నప్పుడు ఈ ప్రాబ్లం ఉంటేనే ఖచ్చితంగా రక్తం పట్టదనమాట. ఈ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు కంపల్సరీ టెస్ట్ చేయించుకోండి. ఎందుకంటే హెవీ బ్లీడింగ్ అవుతున్నప్పుడు కంపల్సరీ హిమోగ్లోబిన్ అనేది డౌన్ అయిపోద్ది, రక్తం అనేది తగ్గిపోతుంది అనమాట. తగ్గిపోయినప్పుడు ఈ పర్సంటేజ్ కూడా తగ్గిపోతుంది. అలాంటప్పుడు మాత్రం కంపల్సరీ వెళ్ళి ఐరన్ డెఫిషియన్సీ టెస్ట్ చేయించుకోండి. చేయించుకుంటే అందులో తేలిపోతుంది అనమాట. తేలిపోయి అప్పుడు దానికి తగ్గట్టుగా మీరు మందులు వాడితేనే అది ఫుల్ఫిల్ అవుతుంది. మన ఫుడ్ మీద కూడా ఒక్కొక్కసారి కవర్ చేసుకోలేము. ఇది తినక ఇలా వస్తుంది, ఇది తింటలేదు వీళ్ళు, తింటలేదు అంటాం. ఎంత తిన్నా ఒక్కొక్కరికి బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవ్వదు అనమాట, అంటే డెవలప్ అవ్వదు అనమాట. అర్థమైంది కదా మీకు? కాబట్టి ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చి, ఇప్పుడు నాకు మెసేజ్ పెట్టిన అమ్మాయి వెంటనే వెళ్ళి ఆ టెస్ట్ కూడా చేయించేసుకుంటే అసలు బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉంది ఏంటనేది తెలిసి ఇప్పుడు ఆ అమ్మాయికి ఆ సెలైన్ పెడతారు, ఐరన్ సెలైన్ అనమాట. అది ఐరన్కి సంబంధించిన సెలైన్. అది పెట్టించుకుంటే ఇంకా ఆటోమేటిక్గానే బ్లీడింగ్ అనేది తగ్గుతుంది అనమాట. లేదు మేము అలా వెళ్ళమండి బాగానే ఉంది అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే రావి చెక్క, రావి చెట్టుకి బెరడు ఉంటుంది కదా, ఆ బెరడు తెచ్చుకుని మీరు శుభ్రంగా నీటిలో వేసుకుని కాసుకుని అయినా తాగండి. లేదు అనుకుంటే ఆ బెరడుని ఎండబెట్టి ఆ పొడి ఎంత ఉందో పటికి బెల్లం పొడి కూడా అంతే ఉన్నది, రెండూ కలిపి ఒక 2 యాలక్కాయలు వేసుకుని పొడి చేసుకుని మార్నింగ్ ఒక అర చెంచా, ఈవినింగ్ ఒక అర చెంచా ఈ బ్లీడింగ్ అవుతున్నప్పుడు తాగండి. తర్వాత అయినా తాగొచ్చు, ఏం అవ్వదు. కానీ బ్లీడింగ్ టైంలో కాస్తంత ఎక్కువ తాగడం ట్రై చేయండి. బ్లీడింగ్ కానప్పుడు మాత్రం మీరు ఒక్క అర చెంచా వాడుకోండి. లేదంటే మీకు అంత డౌట్గా ఉంటే వద్దు అసలు. ఈ అమ్మాయికి 15 రోజులు బ్లీడింగ్ అయిపోతుంది అంటుంది కాబట్టి కంపల్సరీ ఈ రావి చెక్కని తెచ్చుకుని పొడి చేసుకుని చేసుకోండి. అర్థమైంది కదా? ఇది కూడా మార్నింగ్ అర చెంచా, ఈవినింగ్ అర చెంచా మజ్జిగలో వేసుకుని తాగండి, తగ్గిపోతుంది. లేదా వాటర్లో, మీ ఇష్టం, వాటర్లోనైనా కలుపుకుని తాగవచ్చు. అలాగే ఈ అమ్మాయికి పిల్లలు లేరు అంటుంది కాబట్టి మీరు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో రావి చెట్టు, వేప చెట్టు కంపల్సరీ పాతుతారనమాట. అయితే నాగదోషానికి, నాగదోషం అంటే ఏంటో తెలుసా? మన క్రోమోజోములు, మనకు పిల్లలు పుట్టే క్రోమోజోములు ఎక్స్ అండ్ why క్రోమోజోములు అని ఉంటాయి. అవి ఎలా ఉంటాయి తెలుసా? పాముల్లాగే రెండు చుట్టుకుని ఉంటాయి. అవి దోషం అని అంటే అది సైంటిఫిక్ రీజన్ అనమాట. అప్పుడు రావి చెట్టుని వేప చెట్టు వేళ్ళు రెండు కలిస్తే ఒక రకమైన వైబ్రేషన్స్ అనేవి ఉంటాయి అక్కడ. వీళ్ళు పిల్లలు పుట్టనోళ్ళు ఆ చుట్టూ చుట్టూ తిరిగి నీళ్లు పోయమంటారు. అప్పుడు కూడా వాళ్ళకి అది కవర్ అవుతుంది అనమాట. మగవాళ్ళకి ఆడవాళ్ళకి కూడా ఆ దోషాలు అనేవి పోతాయి. దోషం అంటే ఏం కాదు, దానికి సంబంధించిన వైబ్రేషన్స్ అనేవి వాళ్ళ బాడీలోకి వెళ్ళి వాళ్ళకి పిల్లలు పుట్టే ఛాన్స్ ఉంటుంది అనమాట. అలాగే అయితే ఇదివరకు అలాగా ఉండేది, ఇప్పుడు తిరుగుతూ కూడా రావి చెక్క ప్లస్ రావి కాయలు ఉంటాయి కదా, అవి తెచ్చుకుని పొడి చేసుకుని అవి కూడా మీరు పొడి 100 గ్రాములు, పటిక బెల్లం 100 గ్రాములు తీసుకుని పిల్లలు పుడతారు. కంపల్సరీ పిల్లలు అనేది పుడతారు అన్నమాట. ఇద్దరు తినచ్చు, భార్యాభర్తలు ఇద్దరు కూడా తాగొచ్చు అనమాట. తాగడం వల్ల ఏముంటే పిల్లల కోసం అయితే నేను చెప్తున్నానండి. నేను ప్రత్యేకంగా దానికోసం వీడియో చేస్తాను, ప్రాక్టికల్గా అయితే చూపిస్తాను. ప్రస్తుతం నా దగ్గర అయితే మెటీరియల్ లేదు. నేను మా వారు ఊరు వెళ్తే అవి నేను తెమ్మన్నాను అనమాట. అప్పుడు ప్రాక్టికల్గా చెప్తాను, పిల్లల కోసం అనేది నేను అది చెప్తాను. ప్రస్తుతం మీకు అర్థమయ్యే ఉంటుంది. రావి చెక్కని తెచ్చుకుని కంపల్సరీ దాన్ని పొడి చేసుకుని చిన్న చిన్న పీసులాగా కొట్టేసుకుని మిక్సీలో వేస్తే, పచ్చిగా ఉన్నట్టు మిక్సీలో వేసి కొట్టేయండి, చిన్న చిన్న తునకల్లా అవుతాయి. ఆ వాటిని ఎండబెట్టుకోండి. ఎండబెట్టుకుని మళ్ళీ పొడి చేసుకోండి. చేసుకుని పటిక బెల్లం రెండు కలిపి ఒక దాంట్లో వేసుకోండి. ఇది కంపల్సరీ మీకు బ్లీడింగ్ అనేది తగ్గుతుంది. అలాగే మీరు నాకు బ్లీడింగ్ నీరసంగా ఉంది, మరి ఏ పని చేసుకోలేకపోతున్నాను అన్నప్పుడు నేను వేరే చెప్పాను కదా మీకు, ఒకసారి ఐరన్ డెఫిషియన్సీ టెస్ట్ అయితే చేయించుకోండి. చేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే చక్కగా మీకు బ్లడ్ అనేది పూర్తిగా ఫుల్ఫిల్ అయిపోతుంది. ఆ నెక్స్ట్ నుంచి ఫుడ్ మీద మీరు కవర్ చేసుకోవాలి. ఫుడ్ అంటే ఏముంది, కంపల్సరీ బీట్రూట్ జ్యూస్ తాగాలి, అలాగే ఖర్జూరం ఎక్కువ తినాలి, ఆకుకూరలు కూడా తినాలి.
ఇవన్నీ తినడం వల్ల హ్యాపీగా బ్లడ్ అనేది పడుతుంది. అలాగే ధనియాల రసం కూడా తాగడం వల్ల కూడా, ధనియాలు బెల్లం రెండు ఉండలు చేసుకు తిన్నా కూడా మీకు బ్లడ్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఆకు రసాలు నేను వచ్చి లైమ్లో ఆకు రసాలు పెడుతూ ఉంటానండి, అవి చూడండి. పుదీనా, అలాగే కొత్తిమీర, అలాగే వామ్ ఆకులు, నేనైతే బొప్పాయి ఆకులు కూడా నేను కషాయం తీసి తాగుతూ ఉంటాము అవి, ఒక్కొక్కసారి కరివేపాకు, ఇవన్నీ కూడా మార్నింగ్ మార్నింగ్ రసాలు తాగడానికి ట్రై చేయండి. కాఫీ టీలు బంద్. అసలు పాలు అనేది మాత్రం అస్సలు వాడొద్దు కాక వాడొద్దు. మీకు అర్థమవుతుందండి. వైట్ రైస్ తినొద్దు, అలాగే పంచదార అసలు టచ్ చేయొద్దు, బెల్లం వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్, పంచదార బదులు బెల్లం అండి. పాలు వద్దు, గ్రీన్ టీలు తాగండి, పాలు అస్సలు తాగొద్దు. ఇలాగ ఎప్పుడైతే చేసుకోగలుగుతారో కంపల్సరీ మీకు తగ్గుతుంది. అలాగే బ్లీడింగ్ అయ్యే టైంలో ఏమేమి తినాలన్నది కూడా నేను చాలా వీడియోలు పెట్టాను, ఆ వీడియోలు కూడా చూడండి. అలాగే మామూలు గర్భవాపు ఉన్నవాళ్ళు ఏ ఫుడ్ తినాలి, బ్లీడింగ్ టైంలో ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదని కూడా పెట్టాను. గర్భవాపు ఫైబ్రాయిడ్స్ ఉన్నవాళ్ళు బిర్యానీ ఎక్కువ తినమని చెప్పాను. అలాగే ఆవకాయ పచ్చళ్ళు కూడా తినొచ్చు. అదేవిధంగా బ్లీడింగ్ టైంలో మాత్రం ఫుల్ డిఫరెంట్ ఫుడ్ తినాలన్నమాట. నేను నా పూర్తి వీడియోలు అయితే చూడండి, చూస్తే మీకు కన్ఫామ్గా ఇవి ఏంటనేది తెలుసు. అన్నీ పాటించగలిగితేనే మీకు తొందర తొందరగా ఈ ప్రాబ్లం అనేది క్యూర్ అయిపోతుంది. కాబట్టి మీకు సర్జరీ చేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఉండాలంటే అది మీ చేతుల్లోనే ఉంటుంది. ఎంత పెర్ఫెక్ట్గా మీరు నేను చెప్పింది చెప్పినట్టు వాడుకోగలుగుతారో సర్జరీ నుంచి బయటపడి నెక్స్ట్ కూడా మీరు అది మళ్ళీ ఇంక్రీజ్ అవ్వకుండా, మళ్ళీ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయనుకో మళ్ళీ వస్తూనే వస్తూనే ఉంటాయి అన్నమాట. అలా అవ్వకుండా ఒక 10 డేస్ గ్యాప్ ఇచ్చి మరలా మీరు గచ్చకాయ పొడి అనేది, రావి చెక్కలు అనేవి ఇవి వాడుకున్నారనుకోండి, మీకు లైఫ్లో మరలా ప్రాబ్లం అనేది రాదనమాట. ఇప్పుడు తగ్గిపోయింది కదా అని నెగ్లెక్ట్ చేయొద్దు. నెక్స్ట్ మధ్య మధ్యలో కూడా మీరు కన్సల్ట్ చేయండి నన్ను. అదేవిధంగా మీకు తగ్గిపోతే నాకు ప్రతిదాని మెసేజ్ పెట్టండి, మళ్ళీ నేను సలహాలు ఇస్తానన్నమాట. సరే, బాయ్ బాయ్.